సో వీడియో చూసేటువంటి మిత్రులందరికీ నమస్తే. చాలామంది అభ్యర్థులు కామెంట్స్లో అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకైతే సమాధానంగా ఈ యొక్క వీడియోని అయితే చేస్తా ఉన్నాను. సో కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్ష ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉంది, ఈవెంట్స్ ప్రక్రియ పూర్తయి ఎన్ని రోజులైనప్పటికీ కూడా వెబ్ నోట్ అనేది ఎందుకు రాలేదు, ఇప్పుడు నుండి కనుక నేను కనుక ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మరి సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉందా, కట్ ఆఫ్ వీడియోలో నమ్మి మన యొక్క ప్రిపరేషన్ కొనసాగించవచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో వాటికి ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైతే కోచింగ్ సెంటర్కి వెళ్ళేటటువంటి తెలుగు మీడియం కానిస్టేబుల్ అభ్యర్థులు ఉన్నారో వారి కోసం మనం లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్ను స్టార్ట్ చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. దాదాపుగా 215 మంది మన యొక్క లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి 120 నుండి 130 మార్కులు సాధించే విధంగా నేను తయారు చేసినటువంటి రోజువారీ ప్రణాళికబద్ధమైనటువంటి టైం టేబుల్ను ఫాలో అవుతూ ప్రతిరోజు సబ్ ఇన్స్పెక్టర్ రేంజ్లో వారు చదివినటువంటి టాపిక్స్ మీద ఎగ్జామ్స్ రాస్తూ కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షకైతే సన్నద్ధమవుతూ ఉన్నారు. ఈ గ్రూప్లో జాయిన్ కావాలనుకున్నటువంటి విద్యార్థులు స్క్రీన్లో కనిపిస్తున్నటువంటి నా నెంబర్కు 300 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్తో పాటు మీకు కానిస్టేబుల్ అప్లికేషన్ ఫోటో కానీ స్టేజ్ 2 ఫోటో కానీ అదే నెంబర్కు వాట్సాప్ చేయండి. ప్రతిరోజు ప్రణాళికబద్ధమైనటువంటి టైం టేబుల్ ఫాలో అవుతూ ప్రతిరోజు ఎగ్జామ్స్ రాస్తూ మీ యొక్క కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షలో 120 నుండి 130 మార్కులు సాధించండి. ఇక టాపిక్లోకి వెళ్తే చాలామంది అభ్యర్థులు అయితే ఏండ్ల కొద్దీ నిరీక్షిస్తున్నటువంటి రోజు ఏదైతే ఉందో కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్ష అదైతే చాలా సందిగ్ధంలో పడినటువంటి అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా దీనికి రాకపోవడానికంటే ఇంతవరకు కూడా కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్ష సంబంధించి మనకి ఎటువంటి సమాచారం అందకపోవడానికి మెయిన్ వచ్చేసరికి 3 రీజన్స్. ఒకటి, సుప్రీంకోర్టులో రీసెంట్గా వచ్చినటువంటి ఏదైతే పాత కేసు ఉందో అది హీరింగ్కి రావడం, ఓకేనా. సో ఈ యొక్క హీరింగ్ తర్వాత మనకి ఏదైనా అప్డేట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. రెండవ కారణం వచ్చేసరికి ఎవరైతే హోంగార్డ్ అభ్యర్థులు రీసెంట్గా వెళ్ళి మన యొక్క రాష్ట్ర హైకోర్టులో అంటే మాకు ఆర్మీ ఎవరైతే రిజర్వేషన్ ప్రకారం ఉందో కనీసం ఆ టైమింగ్ అన్న అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఈవెంట్స్ టైమింగ్ ఉందో దాని ప్రకారమైన మమ్మల్ని ఈవెంట్స్ అలో చేయండి అని చెప్పేసి వేసినటువంటి కేసుల వల్ల. అలాగే మూడో కారణం వచ్చేసరికి గత 2 సంవత్సరాలుగా కోర్టులో నలిగిపోతున్నటువంటి మార్క్స్ యాడింగ్ కేసు, ఓకేనా. ఈ మూడు కూడా ఈ యొక్క పరీక్ష డేట్ ఏదైతే మెయిన్స్ రాత పరీక్ష డేట్ అనేది ఇంతవరకు అనౌన్స్ కాకపోవడానికి ప్రధాన కారణాలు. డెఫినెట్గా మనకు ఈ ఫిబ్రవరి 19 తర్వాత ఏదైనా అప్డేట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే చాలామంది అడుగుతున్నటువంటి ఇంకొక ప్రశ్న, నేను ఇప్పటి నుంచి కనుక ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే నేను సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. 100% మనం సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. దాదాపుగా నాకు తెలిసినంత వరకు మనకు ఏప్రిల్లో మెయిన్స్ ఉండేటటువంటి అవకాశం పుష్కలంగా ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి 2 నెలల టైంని మీరు గనక ఒక ప్రీ ప్లాన్డ్ వేలో కనుక ఉపయోగించుకోగలిగి మీ యొక్క సిలబస్ను కంప్లీట్ చేసుకొని మోడల్ ఎగ్జామ్స్ కనుక మీరు కనుక రాసి ప్రిపేర్ అయినట్లయితే 100% మీరు సక్సెస్ సాధించేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఇంకొంతమంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు, ఈ కట్ ఆఫ్ వీడియోలను నమ్మవచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, నేను చేసిన ఇంకా వేరే వేరే ఏ ఛానల్ చేసినప్పటికీ కూడా మీకు ఈ కట్ ఆఫ్ వీడియోలు అనేవి మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచడానికి మాత్రమే ఉపయోగపడతాయి, కానీ దాదాపుగా ఫైనల్ కట్ ఆఫ్ అనేది అదే ఉండదు. ఓకేనా? కాబట్టి మీరు సేఫ్ స్కోర్ సైడే ఎక్కువ ఆలోచించండి. కట్ ఆఫ్ వీడియోలతో పాటు సేఫ్ స్కోర్ అనేది, సేఫ్ జోన్లో ఉండేటటువంటి ఒక స్కోర్ అనేది మీరు ఇమాజిన్లో పెట్టుకోండి. ఎందుకంటే మనకు ఉన్నది కేవలం రెండే రెండు పోస్టులు, అది ఏపీఎస్పి సివిల్. సివిల్లో ఆల్రెడీ ఆడపిల్లలకు 33% రిజర్వేషన్ ఉంది. సివిల్లో 15% ఆఫ్ హోంగార్డ్స్కి రిజర్వేషన్ ఉంటుంది. మళ్ళీ ఏపీఎస్పీలో కూడా 25% హోంగార్డ్స్కి రిజర్వేషన్ ఉంటుంది. కాబట్టి మీరు కట్ ఆఫ్ల చుట్టూ కాకుండా సేఫ్ స్కోర్ సైడు ఆలోచించినట్లయితే మీకు ఈ 6100 పోస్టులో ఒక్క ఉద్యోగం సాధించేటటువంటి అవకాశం మీకు ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, కట్ ఆఫ్ వీడియోలు కేవలం మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతాయి, కానీ అవే ఫైనల్ కట్ ఆఫ్లు అయ్యేటటువంటి అవకాశం అనేది 100% లేదు. కావాలంటే ఎవరివైనా ఛానళ్ళల్లో రీసెంట్గా వచ్చినటువంటి కానిస్టేబుల్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ వీడియోలకు ముందు ఎస్ఐకి సంబంధించి కట్ ఆఫ్ వీడియోలు ఉండింటాయి, వాళ్ళు ఎక్స్పెక్టెడ్గా చెప్పినవి, ఓసారి వాటిని చూడండి. అలాగే సబ్ ఇన్స్పెక్టర్కి రీసెంట్గా వచ్చినటువంటి కట్ ఆఫ్స్ ఏవైతే ఉన్నాయో Apslprb వెబ్సైట్లో ఉంటాయి, ఓసారి బేరీ చేయండి అక్కడ ఇక్కడ ఎలా ఉంది అని చెప్పేసి. కాబట్టి మీరు ముందుగా సేఫ్ స్కోర్ సైడు ఆలోచించండి, బాగా హార్డ్ వర్క్ చేసి చదవండి, డైలీ అర్థమెటిక్ రీజనింగ్ ప్రాక్టీస్ చేయండి. అలాగే జనరల్ స్టడీస్ మీద విపరీతమైనటువంటి పట్టు ఉన్నప్పుడు మాత్రమే మీకు ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైనా కోచింగ్ సెంటర్కి వెళ్ళేటువంటి విద్యార్థులు కనుక ఉంటే డెఫినెట్గా లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. నేను మిమ్మల్ని గైడ్ చేస్తాను. 100% మీకు జాబ్ వచ్చేలా నేను మిమ్మల్ని ప్రిపేర్ చేయించడం అనేది జరుగుతుంది. వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మన యొక్క ఛానల్ కొత్తగా కనుక చూసే వాళ్ళు కనుక అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.